సో ఇప్పుడు అసలు మీరు ఇందాక మాట్లాడతా వైఎస్ఆర్సీపీ కూడా ఓన్ చేసుకోవట్లేదు అని, అసలు ఎందుకు వైఎస్ఆర్సీపీ ఈ క్యాండిడేట్లను ఓన్ చేసుకోవట్లేదు అంటే ఏం దీని వెనకాల రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇదంతా యా ఏమండి, ఇంకొక ఒక్కటి ఇంకొక అక్రమం ఉందండి. ఇది వీరవల్లి దగ్గర రంగన్నగూడెం ఆ పక్కన ఒక ఊరుందండి. దాని మట్టి తవ్వకాల్లో ఎన్ని కోట్లు సంపాదించాడో అసలు ఐడియానే లేదు ఇంకా. అంటే వెస్ట్ మీరు ఆలోచించండి, ఈయన కాన్స్టిట్యుయెన్సీ కాకుండా పోలవరం దగ్గరికి వెళ్ళిపోయి మట్టి తవ్వకాలు, ఇసుక తవ్వకాలు, కంకర్లు ఎత్తుకుపోయినంత అసలు నేను ఈ రోజు దాకా రోడ్డు వెయ్యని ప్రభుత్వాలు చూశాను, కానీ రోడ్లు వేసినాన్ని కూడా కంకర్లు ఎత్తుకెళ్ళిపోయిన బ్యాచ్ని అంటే ఏ రకం అంటే దొంగల మెరుగు. అడి కడుపులో ఆకలేసి దొంగతనం చేస్తాడు, రోడ్డు పైన కంకర్లు ఎత్తుకెళ్ళే వాళ్ళు ఏమంటారండి? ఏ రకమైన దొంగలు ఇళ్ళు?
వైట్ కలర్ దొంగలు.
నాకు అసలు నోరులో ఉచ్చరించడానికి కూడా మాటలు రావట్లేదు వీళ్ళ గురించి. ఇవంతా కాకుండానండి మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సోకాల్డ్ వంశీ అనే క్యాండిడేట్ ఇలా జనాల మీద ఒక్కొక్కరికి ఒక పది ఏజెంట్లను పెట్టుకోవటం, ఆ ఏజెంట్లు అందరూ ఎవరెవరు ఎక్కడెక్కడ వీక్ క్యాండిడేట్ పొలాలు అమ్ముకుందామని ఉన్నారు, ఎప్పుడెప్పుడు పొలాల పేర్లు మార్చుకుందామని ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎవరెవరికి నెసెసిటీ ఆఫ్ మనీ ఉంది, వాళ్ళ వీక్ పాయింట్స్ ఉంటాయి కదా, రెడ్ మార్క్ రెడ్ మార్క్ దందా. ఈ ఇష్యూని సాల్వ్ చేస్తామని మళ్ళీ వాళ్ళ మనుషులే వస్తారు. వాళ్ళ మనుషులు కరెక్ట్గా ఎక్కడ తీసుకెళ్తారు అనుకుంటున్నారండి?
మళ్ళీ ఆయన ఆయన అంటే బాల్ ఆ కోర్టులోకి పడుతుంది.
మళ్ళీ ఆయన క్యాంప్కి తీసుకెళ్తారు. ఎస్, సో మీరు ఖచ్చితంగా లక్షల్లో సమర్పించుకోవాలి. రిజిస్ట్రేషన్ వాల్యూలే హై, అమ్ముడు పోని పొలాలకి రిజిస్ట్రేషన్ వాల్యూలు హై. ఆ సోకాల్డ్ స్టాంప్ వాల్యూ పెట్టడానికి వచ్చే ఒక గొప్ప మనిషి, ఒక బయర్ వస్తే రిజిస్ట్రేషన్ స్టాంప్ వాల్యూ భరించిన తర్వాత ఈ సోకాల్డ్ వీళ్ళ జేబులు నింపి ఆ ఎర్ర మార్కు తీసి దేవుడా బతికి బట్ట కట్టామని బయటకు రావాలి. సెటిల్మెంట్గా పిలిచామనుకోండి, తృణమో ఫణమో మన చేతిలో పడేసి మన పొలం వెళ్ళిపోతుంది. ఒప్పుకోకపోతే మన పొలం పక్కనలే హద్దులు జరిపేసి మన పొలంలో దందా చేస్తారు, అంత బలం వీళ్ళిస్తారు. ఇదా అండి రాజకీయం అంటే? ఒక మిడిల్ క్లాస్, ఒక అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారండి ఎప్పుడు ఎప్పుడు రిచ్ పీపులే ఉండరండి, వాళ్ళకే కష్టాలు ఉంటాయి కదా. Middle class, lower middle class, పట్టా భూములు ఇచ్చిన వాళ్ళందరూ బిలో మిడిల్ క్లాసే కదండి. మరి వాళ్ళకే స్కాములు చేస్తే అండ్ గవర్నమెంట్ స్టాంప్నే ఫ్రాజరీ చేసిన ఇతను ఏ రకమైన పర్సన్ అండి?